పుట్టుకతోనే ఎవరు మేధావులు కారని, తాను కూడా ఒకప్పుడు బ్యాక్ బెంచ్ స్టూడెంట్ నని, ఒక లక్ష్యం కోసం కష్టపడి పనిచేస్తే సాధించలేనిది ఏమీ లేదని KHAMMAM జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. మంగళవారం KHAMMAM నగరంలోని ఉమెన్స్ కాలేజ్లో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు దుస్తులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ విద్యార్థులకు చదువులో ఉన్న గొప్పతనం గురించి వివరించారు. తన కుటుంబం ఏ స్థితి నుంచి ఈ స్థితికి వచ్చిందని విద్యార్థులకు చక్కగా వివరించారు. పూర్తిగా ఆకట్టుకునేలా బెస్ట్ మోటివేషన్ స్పీచ్ ఇచ్చిన కలెక్టర్కు ప్రతి ఒక్కరూ కృతజ్ఞతలు తెలిపారు. కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ప్రసంగం ఒకసారి వినండి.
ఇంత ఘనంగా ఇక్కడ నన్ను ఆహ్వానించిన కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, సాధికారులైన డిస్ట్రిక్ట్ ఇరిగే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారికి, అద్భుతంగా ఇక్కడ సేవలు అందిస్తున్న మల్లాలి వాసుదేవ్ గారికి, కల్లా ఫౌండేషన్ వైపు నుంచి అందరినీ బాగుండేటట్టు జిల్లాలో సేవలు అందిస్తున్న కల్లా పాపారావు గారికి, అలాగే ప్రత్యేకంగా ఆఫీస్కి వచ్చి ఖచ్చితంగా మీరు రావాలి సార్, పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వాలి, మీరు స్ఫూర్తి ఇవ్వడమే కాదు వాళ్ళ నుంచి కూడా స్ఫూర్తి తీసుకెళ్ళి మీ పనిలో కూడా మీరు బలంగా పనిచేస్తారు సార్ అని కాలేజ్ ఆఫీస్కి వచ్చి ఆహ్వానించిన వెంకటేశ్వరరావు గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, సభలో ఉన్న స్టూడెంట్స్ అందరికీ, వాళ్ళకి అద్భుతంగా బోధనని అందిస్తున్న లెక్చరర్లందరికీ, టీచర్లందరికీ నమస్కారం. మరొకసారి ఇంత ఘనంగా నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. కొన్ని సంవత్సరాల క్రితం అటువైపు ఉన్నప్పుడు మీ ప్రిన్సిపల్ గారు మీ పైన చాలా ప్రేమతో, మమతతో ఎండ కింద కాకుండా మిమ్మల్ని షెడ్ కింద కూర్చోబెట్టారు. మమ్మల్ని ఎండలో నిలబెట్టి స్పీచ్లు ఇవ్వడానికి చీఫ్ గెస్ట్లు వచ్చేవారు. మేము అలసి అలసి ఎండలో ఉండి ఉండి నల్లబడి పెయింట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆ దాన్ని గుర్తుపెట్టుకొని ఎక్కువ మాట్లాడము. వచ్చింది కొన్ని నా అనుభవాల్ని మీతో పంచుకోవడానికి కానీ బోధించడానికి కాదు, ఎక్కువ మాట్లాడడానికి కాదు. మొదటి లెర్నింగ్ నాది స్టూడెంట్ ఉన్నప్పుడు, స్టూడెంట్ లైఫ్ నుంచి వర్క్ లైఫ్కి వచ్చినప్పుడు, కొన్ని జిల్లాల్లో పనిచేసినప్పుడు, ప్రత్యేకంగా ఈ జిల్లాకు వచ్చిన తర్వాత వరదల్ని చూసిన తర్వాత, జీవితం అనేది చాలా చిన్నది, చాలా చిన్నది. కళ్ళు మూసుకొని తెరిసే లోపల జీవితం పూర్తవుతుంది. కానీ మనకి రోజు రోజు మనం మేల్కొన్నప్పుడు అనుకునేది ఏంటంటే ఇది అనంతరం, ఆగదు, నాకు చాలా సమయం ఉంది నా జీవితంలో, చేయాల్సిందంతా రేపు చేస్తా అనే ఆలోచన మనసులో పెట్టుకుంటాం. పూర్తిగా తప్పు. చూసి చూడంగానే జీవితం గడిచిపోతుంది. ఇప్పుడు అంత చిన్న జీవితంలో మనకున్న నిర్ణయం ఏంటి? చాలా వరకు నేను చూసేది వేరే రకంగా ఆలోచించకండి, కానీ మన సమాజంలో మనకు మనం కథలు చెప్పుకునే అలవాటు పెరుగుతుంది. అంటే ఏంటి, ఎవరినైనా అడిగినప్పుడు అయ్యా మీలో ఇంత నిపుణుండింది, మీ అమ్మ నాన్న ఇంత ఆలోచనతో మిమ్మల్ని స్కూల్కి పంపించారు, మీ పెద్దలు మీ గురించి ఇంత ఆలోచించారు, ఎందుకు మీరు సాధించలేకపోయారు అని ఒక ప్రశ్న అడిగినప్పుడు, ఏమన్నా గమ్యం ఏం పెట్టుకున్నా కానీ ఎందుకు సాధించలేకపోయారని అడిగినప్పుడు, సార్ ఈ కారణం సార్, దీనివల్ల ఉండిపోయాను సార్, నన్ను ప్రోత్సహించడానికి ఎవరు ఉండలేదు సార్, కరెక్ట్ టైంలో పుస్తకాలు దొరకలేదు సార్, అన్ని వాస్తవం, వాస్తవం సమాజంలో ఇవన్నీ వాస్తవం, తప్పు పెట్టట్లేదు. కానీ అవే సందర్భాల నుంచి అవే పుస్తకాలు తీసుకొని అదే స్కూళ్ళకి వెళ్ళి సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారా లేదా? ఇప్పుడు కలాం గారు పేరు చెప్పారు, వాళ్ళు ఉన్న అద్భుతమైన ఒక నిపుణులు ఏంటండి కలాం గారు? ఇవే సందర్భాల నుంచి బయటకు వచ్చారు, కానీ సక్సెస్ అయ్యారా లేదా? ఆఖరికి మన కంట్రీలో ఉన్న హైయెస్ట్ పోస్ట్కి చేరుకున్నారా లేదా? అంటే చెయ్యలేమని చెప్పే అర్హత మనకుందా? చేయలేమని చెప్పే అర్హత మనకుందా? ఇప్పుడు ఎక్కడికి రీచ్ అవ్వాలనేది మనం ఒప్పుకున్న తర్వాత మిగిలింది ఏంటి? ఒక చోటుకు మనం వెళ్ళాలి, నిర్ధారించుకున్నాం. నెక్స్ట్ ఏం చేయాలి, ఎలా వెళ్ళాలనేది నిర్ధారించుకోవాలి కదా. ట్రైనా, బస్సా, టికెటా, ఎలా వెళ్ళాలి? ఆ పొజిషన్లో మీరు ఈరోజు ఉన్నారు. ఎక్కడ మీ ప్రయాణం మొదలైందనేది మీ చేతిలో ఉండదు. భగవంతుడు ఉన్నారు, నిర్ధారిస్తారు. ఏ కుటుంబం, ఏ మతం, ఏ ప్రాంతం, ఏ భాష నిర్ధారించారు. పుట్టిన తర్వాత మన జీవితంలో మనకే పవర్ లేదని మనం నిర్ధారించుకుంటే ఎక్కడైనా పోగలమా? కనీసం మన జీవన దారిని మనం సరిదిద్దగలం. నేను ఎక్కడికి రీచ్ అవుతాను అనేది నా నిపుణ పైన, నా క్షమత పైన, నా కష్టం పైన ఉంటుంది అనేది మనం మనసులో గట్టిగా పెట్టుకోవాలి. ఆ వయసు మీది. ఇప్పుడు ఎక్కడికి పోవాలనేది ముందు నిర్ధారించుకోండి. నేను నేర్చుకుంది ఏంటంటే, ఆలోచన చిన్నగా పెడితే జీవితం చిన్నగా మనం గడిపేస్తాం. ఎక్కడికి పోవాలనేది, హైదరాబాద్ పోతాను సార్, పక్కన గ్రామం పోతాను సార్, పక్కన జిల్లాకి వెళ్ళి పని చేస్తాను సార్, ఎక్కడ జీవితంలో పోతాను అనేది మళ్ళీ పైన ఎవరో ఉన్నారు చూసుకుంటారు. కానీ ఆలోచన అయితే దృష్టి ఎక్కడ పెట్టాలి? అన్నిటికన్నా పెద్ద పదవి పైన, అన్నిటికన్నా పెద్ద ఆశ పైన పెట్టాలి. పెడతారా? చిన్న చిన్న పోస్టులు వద్దు, చిన్న చిన్న ఆలోచనలు వద్దు. ఒకే సాఫ్ట్వేర్కి వెళ్తారంటే కంపెనీని నడపండి. ఒకే ఏమైనా వేరే దేశాలకు వెళ్తే ఆ దేశంలో వెళ్ళి మైక్రోసాఫ్ట్ ఓనర్షిప్ తీసుకోండి. మన సీఈఓ కూడా మన కంట్రీనే కదండి, ఏమైనా తక్కువనా? ఏమన్నా సైంటిస్ట్ అవుతారంటే చంద్రుడి పైన మన ఈ చంద్రయాన్ని పంపించే క్షమత పెట్టుకోండి. ఏమన్నా పెద్ద పదవి కొడతారంటే కలెక్టర్లు అవ్వండి, ఎస్పీలు అవ్వండి, దానికన్నా పైన పదవులు కూడా చాలా ఉన్నాయి, అవి అవ్వండి. సరేనా? చిన్న ఆలోచన అసలే ఉంది. ఇప్పుడు పెద్ద ఆశ పెట్టుకున్న తర్వాత పెద్ద ఆశ పెట్టుకున్న తర్వాత చేయాల్సింది ఏంటి? సులభంగా వస్తుందా? జీవితంలో ఏమన్నా మంచిది కావాలంటే కష్టాలు లేకుండా వస్తుందా? ఇక్కడ కూడా టూ టైప్స్ ఆఫ్ పీపుల్ నేను కూడా జీవితంలో చూశాను. నేను కూడా ఒకప్పుడు వేరే వైపు ఉండేవాడిని. మొదటి కష్టం రాగానే ఇంకా నేను చేయలేను, నా వల్ల అవ్వదు. పరిగెత్తేటప్పుడు పడిపోతే రెండు నిర్ణయాలు మనం తీసుకోవచ్చు. పడిపోయాను కదా, గాయం తగిలింది కదా, ఉండిపోతా, ఇంత నాకెంతో నా భగవంతుడికి నాకు పడదు, నన్ను ఇష్టపడలేదు, నన్ను సరిగా చదివించలేదు కాబట్టి నేను వెనకుండిపోయా, ఓకే. రెండో రకం వాళ్ళు ఉంటారు, పడితే ఏంటి, పడితే ఏంటి, మళ్ళీ పరిగెత్తా. ఒకసారి ఫెయిల్ అయితే ఏంటి, నెక్స్ట్ టైం సక్సెస్ అవుతా. సక్సెస్ అవ్వాల్సింది ఒకేసారి కదా. నన్ను ఎవరన్నా వేదిక పైన అయినా మీరైనా ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యారని అడిగారా? ఎందుకు ఫెయిల్ అవ్వలేదు అనుకుంటున్నారా? విపరీతంగా ఫెయిల్ అయ్యా, విపరీతంగా ఫెయిల్ అయ్యా. పరీక్షలో కూడా మూడు సార్లు రాసే అవసరం వచ్చింది. ఒకసారి వేరే సర్వీస్కి వెళ్ళా, ఒకసారి వేరే సర్వీస్కి వెళ్ళా, మూడోసారి ఐఏఎస్కి వచ్చాను. స్కూల్లో కూడా నేను, మీరైతే అమ్మాయిలండి బాగా చదువుతారు, అబ్బాయిలకి అంత అడగండి, వేరే పైన ఉన్న వాళ్ళకి, అబ్బాయిలు కొంచెం చదువులో స్కూల్లో కానీ ఉంటాయి. అయినా కానీ అయినా కానీ నాకు నేర్పించింది అమ్మ నాన్న. నేను ఎన్నిసార్లు నేను మెచ్చుకున్నా తక్కువండి. పడితే పడరా, నిలబెట్టడానికి, నిలబడి మళ్ళీ పరిగెత్తడానికి బలం పెట్టుకో. పడడం సహజం కానీ నిలబడి మళ్ళీ రంగంలో దిగే వాళ్ళు చాలా తక్కువ. అటువంటి మళ్ళీ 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 దిగే వాళ్ళనే దిగే వాళ్ళే లైఫ్లో సక్సెస్ అవుతారని నేర్పించిన అద్భుతమైన బోధన. మీరు కూడా అది మనసులో పెట్టండి. ఇక్కడ ప్రత్యేకంగా అవును, అందరికీ వాళ్ళ పేరెంట్స్ అంటే చాలా ఇన్స్పిరేషన్ ఉంటుంది. నా లైఫ్లో లక్కీగా నా భార్య గారు కూడా నాకు చాలా స్ఫూర్తి. తను కూడా ఒక చిన్న చిన్న గ్రామం నుంచి వచ్చారు, మన కేరళలో. తను నేటివ్ అక్కడ. తను కూడా చిన్న వయసులో అక్కడ కమ్యూనిటీలో తొందర పెళ్లి చేయాలనే ఒక ఆలోచన చేస్తారనే ప్రెషర్ కూడా పెడుతూ పోయారు. చదువు లేకపోతే నా లైఫ్ ఇక్కడికే ఎండ్ అవుతుందనే ఆలోచనతో చదివితేనే నాకు ఒక దారి ఉందనేది. తను ముందు ప్రొఫెసర్ అయ్యారు, మళ్ళీ నాలాగే యూపీఎస్సీ పరీక్ష రాశారు, ఈరోజు ఇండియన్ ఫారిన్ సర్వీస్లో ఉన్నారు. ఐదారు దేశాలకి ఐదారు దేశాలకి మన కంట్రీని రిప్రజెంట్ చేయడానికి వివిధ మిషన్స్లో పనిచేసి ఈనాటికి పేరు తెచ్చుకుంటున్నారు. అంత స్ఫూర్తి కలిగిన తనని చూసి, తనే రోజు రోజు అంత ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి కూడా ఇంత కష్టపడి ఇంత ముందుకు ఎదిగిన తర్వాత నాకేం కారణం వెనుక ఉండిపోవడానికి రోజు రోజు నాకు స్ఫూర్తి అది. అటువంటి ఎవరినైనా మీ జీవితంలో మీరు ఎతకండి. మీ పేరెంట్స్ ఉండొచ్చు, వేదిక పైన ఉన్న పెద్దలు ఉండొచ్చు, సొసైటీలో ఎవరైనా ఒక రోల్ మోడల్ పెట్టుకోండి డైలీ ఇన్స్పిరేషన్ కోసం. ఎందుకు ఈ మాట అంటున్నాను? నేను ఫస్ట్లో ఏమన్నాను, డిఫికల్టీస్ అందరికి వస్తాయి, ఈజీ లైఫ్ ఎవరికి ఉండదు, ఉండకూడదు. ఈజీ లైఫ్ ఉంటే అలవాటు పడుతుంది, ఈజీ లైఫ్ ఉంటే ఒక సక్సెస్కి విలువ ఉండదు. అన్నీ తేలిగ్గా దొరికితే దాని విలువ మనకి తెలియదు. కష్టపడి కొట్లాడి తెచ్చుకున్నదే మనకి జీవితంలో విలువగా ఉండిపోతుంది, గుర్తుపెట్టండి ఖచ్చితంగా. ఇప్పుడు ఎవరినో ఒకరిని మీరు స్ఫూర్తిలాగా తీసుకొని ఎందుకు చెయ్యలేను అనే మాటను పక్కన పెట్టి ఎలా చేయాలనే ప్రయాణం పైన మొదలవ్వాలి. సరేనా? చాలా మంది ఉన్నారు, ఇటు అటు చూస్తే మీకు చాలా మంది దొరుకుతారు. ప్రతిసారి ఒక ప్రెసిడెంటో, ప్రతిసారి ఒక కలెక్టరో, ప్రతిసారి ఒక ఎస్పీనో అవసరం ఉండదండి. మీ అమ్మ రోజు లేవ లేచి కష్టాలు పడినా, తను తనకి చదువు అందకపోయినా మిమ్మల్ని కాలేజ్ వరకు పంపించే బలం అమ్మ పెట్టుకుంటే అమ్మ మీ స్ఫూర్తి. ఎంత కష్టమైన ఉద్యోగం అయినా చేసి నా అమ్మాయిని చదివించుకుంటాననే నాన్న మీ స్ఫూర్తి. అమ్మమ్మ, తాతగారు ప్రేమగా చూసుకుంటూ మంచి ఫుడ్ పెడుతూ వీళ్ళు కాలేజీకి వెళ్ళాలి, వీళ్ళు బాగా చదవాలనే ఆలోచన పెట్టి పెట్టిన వాళ్ళు మీ స్ఫూర్తి. ఇటువంటి పెద్దలు అవసరం లేదండి సమాజంలో. మన సమాజంలో ప్రత్యేకంగా ఒక్కసారి నేను సక్సెస్ అయితే చాలు కదా, వేరే వాళ్ళు ఎందుకు ఆదుకోవాలనే ఆలోచన పెరుగుతుంది పెరుగుతుంది ఒకరినొకరిని ఆదుకోవాలనే ఆలోచన తగ్గుతుంది. అయినా ఇటువంటి పెద్దలు మీకు సమాజంలో ఉన్నారు. మీ గురించి ఆలోచించి వాళ్ళకేం దొరుకుతుంది, వాళ్ళకేం దొరుకుతుంది చెప్పండి? యాక్చువల్గా ఇటువంటి వర్క్స్ చేయాలంటే మన ఓన్ ఫండ్స్ పెట్టి చేసే అవసరం. అయినా ఎందుకు చేస్తున్నారు? సమాజం రేపు గురించి నమ్మిన వాళ్ళు, సమాజాన్ని రేపు మంచి దారికి తీసుకెళ్లాలంటే ఈ రోజు మంచి పని చేయాలని నమ్మిన వాళ్ళు, మీ భవిష్యత్తు గురించి ఆలోచించే వాళ్ళు, వీళ్ళు కూడా మీకు స్ఫూర్తి. ఇప్పుడు ఇన్ని మంది ఇన్ని మంది మీ వెంట పడినప్పుడు, ఇన్ని మంది మీకు బలంగా నిలబడినప్పుడు మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? పరిగెత్తాలి, పరిగెత్తాలి. మళ్ళొక్కసారి గుర్తించేది, మీది పరిగెత్తే వయస్సు, శ్రమ చేసే వయస్సు. సంతోషంగా ఉండండి, స్పోర్ట్స్ ఆడండి, ఫ్యామిలీతో ఉండండి, అంతా బ్యాలెన్స్ చేసుకుంటూ. కానీ ఇంకొక లెర్నింగ్, నా లాస్ట్ లెర్నింగ్ లైఫ్లో మీతో షేర్ చేసేది, కరెక్ట్ టైంలో కరెక్ట్ పని చేయాలి. రేపు చేస్తాననే ఆలోచన మనసులో పెట్టుకుంటే ఆ సమయం ఎప్పుడు రాదు. ఉదాహరణకి మళ్ళీ నా ఎక్స్పీరియన్సే, స్కూల్లో పెద్దగా చదవలేకపోయాను, లాస్ట్ బెంచ్, క్షమత ఉండిందని అందరు చెప్తూ పోయారు కానీ మార్కులు అంత పెద్దగా లాగలేకపోయాను. కానీ టెన్త్ క్లాస్ వచ్చింది, నాన్నగారు నిలబడి నీకు మార్కులు రాకపోతే నేను చూస్తాను రా నీ గత అంటే చదివా. ఆ నైన్త్ వరకు ఒకరైపు మా మార్కులు వెళ్ళాయి, టెన్త్లో మంచి మార్కులు వచ్చాయి. మళ్ళీ జూనియర్ కాలేజ్లో కొంచెం రిలాక్స్ అవ్వడం మొదలుపెట్టారు. మళ్ళీ నాన్నగారు మొదలుపెట్టారు, నువ్వు ఐఐటికి పోతే నీకు అది చూస్తాను రా అన్నారు. మళ్ళీ చదివా. కాలేజ్ కూడా అలాగే గడిచింది. కానీ కాలేజ్ అవ్వంగానే తెలిసింది, ఇలా జీవితం గడపకూడదు, మనకు అవకాశం దొరికింది, ఎవరికో ఒకటి మంచి చేయడానికి సమాజానికి అవకాశం దొరికినప్పుడు చెయ్యకపోతే అది కూడా పాపం. దాన్ని మనసులో పెట్టుకుంటూ కరెక్ట్ ఈ పరీక్ష ఉంది కదా, ఈ పరీక్ష రాస్తే ఈ పదవి కదా, ఈ పదవి వస్తే పది మందికి హెల్ప్ చేయొచ్చు కదా అనే ఆలోచన పెట్టినప్పుడు రెండు మూడు సంవత్సరాల శ్రమ ఉన్నా కానీ ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలంటే హార్డ్ వర్క్ ఉండాలి. Intelligence is not enough. మీలో కొందరు ఉంటారు, వింటున్నారు, అందరు మీకు చిన్నప్పటి నుంచి పొగడుకొని చాలా స్మార్ట్ చాలా స్మార్ట్ అన్నప్పుడు కొంచెం లేజీ అవుతాం మనం. అమ్మాయిలకు ఉండదేమో, అబ్బాయిలు ఖచ్చితంగా ఉంటుంది.
లేజీ అవుతారు. లేజీ అయ్యి సరే నాకు చాలా స్కిల్ ఉంది, నేను పరీక్ష రాస్తే నాకు మార్కులు వస్తాయి, రాలేదు కాబట్టి రాలేదు కదా అని అనుకుంటారు చాలా మంది. కానీ అది కాదండి, లైఫ్లో ఇంకో ఇంపార్టెంట్ లెర్నింగ్, కరెక్ట్ టైంలో పని చేసే హార్డ్ వర్క్ మనం చూపించే టైం కూడా సమయం వస్తుంది. పరీక్షల ముందు, ఏదో మన క్వాలిఫికేషన్ ఉన్న ముందు, ఆ సమయంలో మీరు ఒక పది రోజులు ఒక నెల వేరే అలవాట్లు మానుకుంటూ, వేరే పనులు ఆపుకుంటూ, టీవీలు తగ్గించుకుంటూ చదువు పైన పడ్డారనుకోండి, అంతా మీకు ట్రాన్స్లేట్ అయ్యి మంచి ఫలితాలు వస్తాయి. కరెక్ట్ టైంలో మన చేజారింది అనుకోండి, ఇప్పుడు ఎందుకు నేను ఆలసిపోయాను కదా, రేపు చేస్తా రేపు చేస్తా అనుకున్నారు అనుకోండి, సమయం గడిచిపోతుంది. అప్పుడు మనతో ఏమవుతుంది, మొదట్లో అన్నట్టు మనం కూడా మళ్ళీ అందరి చుట్టూరు తిరిగి, నేను ఒకప్పుడు చాలా క్షమత ఉన్నవాడిని, ఒకప్పుడు నాకు చాలా క్షమత ఉండింది, చదవలేదు కాబట్టి నాకు రాలేదు, అయినా నేను చేయగలిగినా చేయగల చేయి ఉండొచ్చు అని అనుకోవచ్చు, కానీ చేశానని చెప్పలేకపోతారు కదా, కరెక్ట్ కదా. ఇప్పుడు ఆ వయసులో మీరంతా ఉన్నప్పుడు మీ నుంచి ఒకే రిక్వెస్ట్ చెప్పాను, ఈ మాటలతో నేను ఎండ్ చేస్తాను. మనం సక్సెస్ అయినప్పుడు ఫస్ట్ మీ నుంచి ఎక్స్పెక్టేషన్ ఏంటి? రిటర్న్ మీ కాలేజ్కి రావాలి, రిటర్న్ మీ ఊరికి రావాలి, రిటర్న్ మీ స్కూల్కి రావాలి. మీలాగా ఇలా కూర్చున్న పది మందికి మీరు మద్దతు చేయగలిగితేనే మీరు నిజమైన సక్సెస్ అండి. మన బలం ఇండియాలో కలిసిమెలిసి ఉండడం, అందరినీ ఒకరినొకరు ఆదుకోవడం, అందరినీ ఒకరినొకరిని ఆదుకోవడం. సింగిల్ సక్సెస్ కాదండి. ఒక గ్రామంలో ఒకరు సక్సెస్ అయ్యారు, ఒక అమ్మాయి సక్సెస్ అయితే సరిపోదు. రిటర్న్ గ్రామంలో వచ్చి పది మందిని లాగాలి, ఆ పది మంది పది మందిని లాగాలి, పది మంది పది మందిని లాగితే ఒక వేల మందిని మనం ఇంప్రూవ్ చేయడానికి ఒక దారి చూపించినట్టు, సరేనా? అది మనసులో ఎప్పటి నుంచో పెట్టుకోండి. సింగిల్ సక్సెస్ వద్దు, ఇండివిజువల్ సక్సెస్ వద్దు. మన సొసైటీని మనం కలిసి పైన లాగగలిగితేనే మన దేశ ప్రగతి, మన రాష్ట్ర ప్రగతి. మొదటి రిక్వెస్ట్ మీ అందరి నుంచి ఇది. రెండోది, ఫస్ట్లో చెప్పాను, మళ్ళీ ఇంపార్టెంట్ కాబట్టి రిపీట్ చేస్తున్నాను. ఫెయిల్యూర్ అయినప్పుడు మనసు ఓడిపోకండి, ఆ హక్కు మీకు లేదు. ఎందుకు హక్కు లేదని ఎందుకు అంటున్నాను? మీలో ఎన్ని మంది మీ అమ్మ టెన్త్ క్లాస్ దాటి చదువుకొని చేయలేపండి డ్రైవర్ చూడండి, ఎన్ని మంది చేయలేపున్నారు చూడండి ఇటు అటు. టెన్త్ క్లాస్ మీ అమ్మ చదివితే చేయలేపండి, లెక్క పెట్టారా? తొమ్మిది వందల మందిలో ఒక డెబ్బై మంది కూడా ఉండదు మీకు అక్కడ. ఆ అవకాశం మనకు దొరికిందా? అరే వేరే సమయంలో దేశం ఉండింది, వేరే సమాజం ఉండింది, ఇప్పుడు మార్పు వచ్చింది, అందరికి చదువు అందాలనే ఆలోచన అందరు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఆ అవకాశం దొరికినప్పుడు పోగొట్టుకోవాలా? ఇప్పుడు కానీ మనం వెనక పడితే వచ్చే తరాల గురించి ఏమంటారా? మా అమ్మాయి కూడా చదువుకుంది, ఏం రాలేదు, నడవదు, ఎందుకు నువ్వు చదివితే నీకేం వస్తుందిరా, నువ్వు కూడా ఇంట్లో ఉండిపో, తొందర పెళ్లి చేసుకో, నీకు ఎందుకు అవసరం, భారం అవుతున్నావు నువ్వు అని విన్నారా లేదా? ఇవన్నీ విన్నారు కదా. మనకి అవకాశం దొరికినప్పుడు మనం ముందుకెళ్ళి మంచి ఉద్యోగం తెచ్చుకుంటే, మంచి పదవులు తెచ్చుకుంటే మీ వెనకాల ఒక పది మంది రెడీ అవర్రా? మా అక్క చేసింది, అమ్మా మా అక్క చేసింది, అక్క చూడమ్మా ఎక్కడుంది ఈరోజు, సొంత జాబ్ ఉంది, మంచి సొసైటీలో రికగ్నిషన్ ఉంది, నేను కూడా అలా అవ్వాలమ్మా, లేకపోతే ఇక్కడే ఉండిపోయి నా పేరు నేను మర్చిపోవాలా అని ఆ చాయిస్ ఇస్తారా లేదా జూనియర్స్?
మీ వెంట ఉన్నారు మమ్మల్ని అందరూ, మిమ్మల్ని అందరూ చూస్తున్నారు. ఫస్ట్ టైం మన కంట్రీలో క్వశ్చన్ చేయకుండా మన రాష్ట్రంలో అందరు అమ్మాయిలకి హైయర్ ఎడ్యుకేషన్ వరకు అందాలనే ఫస్ట్ టైం మనం ఆలోచన పెట్టుకుంటున్నారు. ముందు వివిధ కారణాల వల్ల అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు అందరూ చెప్తూ పోయారు. ఆ ఆలోచన పెట్టుకున్నప్పుడు మన పైన బాధ్యత కూడా పెరుగుతుంది. మీరు సక్సెస్ అయితే మీరు సక్సెస్ అయితే అందరూ ఈక్వల్, అందరికీ ఎడ్యుకేషన్ దొరకాలనే ఆలోచన అందరూ పెట్టుకుంటారు. కరెక్ట్ అది, సరేనా? సగం పాపులేషన్ పక్కన పెట్టి మనం ఎప్పుడు డెవలప్ అవ్వలేము, గ్రో అవ్వలేము, సరేనా? మీరు అంతే కాదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వేరే వాళ్ళు ఏమనుకోకండి. ఒక అబ్బాయిని చదివిస్తే ఒక తరం, ఒక అబ్బాయిని చదివిస్తే ఒక తరం, ఒక అమ్మాయిని చదివిస్తే మూడు కూడా తరతరాలుగా ముందు పోతుంటుంది. ఎందుకంటున్నాను ఇది? లాస్ట్ ఒక ఎగ్జాంపుల్ రా, పర్సనల్ ఎగ్జాంపుల్. మా అమ్మమ్మ గారు తనకి థర్టీన్ ఇయర్స్, ఇప్పుడు చట్టాలు ఉన్నాయి కానీ ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ మ్యారేజ్ చేశారు నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో, నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో. తనకి ఫిఫ్త్ క్లాస్లో డిస్కంటిన్యూ చేశారు చదువు, అప్పుడు చాలా సహజం అది. మ్యారేజ్ అయిన తర్వాత వంట చేసే గదిలో ముందున్న ఒక కిరాణా కొట్టులో పొట్లాల్లో మన ఈ సరుకులు కట్టి చుట్టిచ్చేవారు ఆ షాప్ ఓనర్. పప్పు, పిండి, మిర్చి ఇవన్నీ కట్టించేటప్పుడు ఆ NEWS పేపర్ని దాచుకొని తెరిచి చదివేవారు. అలా సెల్ఫ్ ఎడ్యుకేట్ అయ్యారు. దాని తర్వాత బిఎడ్ తీశారు, ఎంఎడ్ తీశారు, పిహెచ్డి తీశారు, సైకాలజీ తీశారు, లాయర్ అయ్యారు. సొంత చదువుతారు. ఇప్పుడు తన వరకు అయ్యి ఆగలేదు కదండి. తన కూతురు గారు మా అమ్మగారు, మా అమ్మగారు కూడా ఐదు డిగ్రీలు తీశారు, మా అమ్మగారు కూడా లాయర్ తీశారు, మా అమ్మగారు కూడా బిఎడ్ ఎంఎడ్ చేసుకుంటూ ముందు వచ్చారు. తను కూడా అక్కడ ఆగలేదు కదా. మళ్ళీ ముగ్గురు పిల్లలకి ఒకే బోధన, చదవండి, చదువు తప్ప మీకేమి ఇవ్వము, చదువే మీకు నిజంగా ఆస్తి, మీరు నిజంగా చదివితే మీరు ముందు సొంత బలం పైన వెళ్తారు, మంచి చదువు ఇస్తాం కానీ ఇంకేమి ఇవ్వమని ముగ్గురు పిల్లల్ని బాగా చదివించిన అమ్మ నాన్నలు కూడా మాకు దక్కారు. ఇటువంటి ఈ మాటలతో ఎందుకు ఎండ్ చేస్తున్నానంటే అండి, ఈ మార్పు రావాలంటే ఒక్క తరం చాలు, అది మీరు అవ్వండి. మీ కుటుంబంలో ఏ పరిస్థితిలో ముందున్నా కానీ పరిస్థితి మారాలన్నా, మనం వెళ్ళే డైరెక్షన్ మారాలన్నా ఒక్క తరం మారినా చాలు, తరతరాలుగా మీరు కుటుంబాలంతా అభివృద్ధి పొందుతూనే ఉంటారు. ఇంత చక్కగా మీరంతా చదువుతున్నారని విన్నాను, అద్భుతం, ముగ్గురు నలుగురు మెచ్చుకున్నారు, చాలా సంతోషం అమ్మా, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాం మేము పేపర్లో చదివినప్పుడు మా పిల్లలు ఇంత బాగా సక్సెస్ అవుతున్నారు, స్పోర్ట్స్ మీట్స్కి వెళ్ళారు, కాంపిటీషన్ని తట్టుకున్నారంటే చాలా సంతోషంగా చదువుతుంటాం. పొద్దున పొద్దున నాకు పేపర్ వచ్చినప్పుడు నేను ఎతుకుతుంటాను మా పిల్లలు ఏం చేస్తున్నారు, ఎంత అద్భుతంగా సక్సెస్ అవుతున్నారు అనేది. ఆ అవకాశం నాకు నా కలెక్టర్గా ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు చెప్తున్నాను ప్రత్యేకంగా. ఈ ముగ్గురు ద్వారా ఇంకొక వంద మంది కూడా ముందు రావాలనే పూర్తి మీకు ఖచ్చితంగా అందిస్తారనే పూర్తి నమ్మకంతో మరొకసారి ఇంత ఘనంగా నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, మా పిల్లలందరికీ, ప్రొఫెసర్ లెక్చరర్లందరికీ ప్రత్యేకంగా ధన్యవాదం. Thank you.